Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి టెన్ అవుతుంది అనమాట ఇప్పుడు. అంటే నాన్న వాళ్ళని ఎర్లీ మార్నింగ్ స్కూల్కి అయితే తోలిచ్చినాను. సో వాళ్ళని స్కూల్కి తోలిచ్చి ఇంకా స్నానాలు ఎలాగో నెత్తి కోసుకున్నాను కదా అని చెప్పి దేవునికి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం అయితే తినలేదన్నమాట. సో మార్నింగ్ అంబలైతే వేసుకుని అంబలైతే తాగుతున్నాను అనమాట. సో సారి చూడండి, ఇది అంబల్లాగా అయితే అస్సలు లేదు కదా, వైట్ కనిపిస్తుంది కదా. అయితే ఏమైందంటే నిన్న పిల్లలకి చాలా రోజులు అవుతుందన్నమాట జొన్న రొట్టె చేసి ఇద్దామని చెప్పి నిన్న వీళ్ళ మా ఆయన ఉన్నాడు కదా, మా ఆయన మానేసరికి ఆయన గోధుమ ఏమంటారు తైదలు ఒక దానిలో, ఇంకా తైదలు ఒక దానిలో, ఇంకొకటి జొన్న పిండి ఒక దానిలో ఇసిరించుకొని వచ్చిండనమాట. అయితే నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఏం చేసినానంటే పిండి యాది చూసుకోకుండా అది జొన్న పిండి ఉంటుంది కదా, ఆ జొన్న పిండి తీసి ఇంకా వాటర్ పోసి కలిపేసినాను అనమాట. కలిపేసిన తర్వాత అంటే సడన్గా నిద్రమోపోయినా చూసుకోకుండా వాటర్ పోసేసినాను దానిలో. వాటర్ పోసేసరికి ఇంకా అప్పుడు చూసుకున్నాను అనమాట, అబ్బా ఇది తైద పిండి తైద పిండి కాదు జొన్న పిండి తీసుకున్నాను అని చెప్పి ఇంకా అప్పుడు కొద్దిగా ఆలోచించుకొని ఇంకా ఏమవుతుందిలే అని చెప్పి ఇంకా జొన్న పిండితోనే అంబలైతే కాసేసినాను అనమాట. సో అంటే వాటర్ పోసినాక ఒక వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇంకా జొన్న పిండితోనే అంబలైతే వేసినాను. టేస్ట్ సేమ్ ఉందన్నమాట, కాకపోతే కలర్ కొద్దిగా డిఫరెంట్ కనబడుతుంది. అదేమో కొద్దిగా మెరూన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదేమో కొద్దిగా మొత్తం వైట్ కలర్లో ఉందన్నమాట. సో అన్నం అయితే తినలేదు, కొద్దిగా లైట్గా అంబలైతే తాగుతున్నాను అనమాట. ఇంకా మా ఆయననేమో నైట్ డ్యూటీ చేసిండు. తను నైట్ డ్యూటీ చేసి ఇప్పుడే ఊరికి వెళ్ళిపోయిండు అనమాట. ఎందుకంటే కొద్దిగా పని ఉందన్నమాట, పని మీద అయితే ఊరికైతే వెళ్ళిపోయిండు. సో బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. చెప్పు ఇప్పుడు చెప్పు,
రేపు వనపర్తికి వెళ్తున్నాము.
గట్టి మాట్లాడు.
నీకు ఒకవేళ బట్టలు ఇప్పిస్తా కంపల్సరీ అని అన్నాడు.
ఒకవేళ ఇప్పకపోతే
ఇప్పియకపోతే అమ్ములకు చెప్పు.
అమ్ములు చెప్పాలనా? సో ఊరికి ఇప్పుడే వచ్చిండనమాట, అన్నం తిన్నాడు, ఇదిగో ప్లేట్ ఇక్కడ పెట్టిండనమాట. నేనేమో సోలకాయ కట్ చేస్తున్నాను. ఎట్లా రొట్టె చేసుకుందామా?
నేను తినను.
తిను.
నేను తినను.
జొన్న రొట్టె చేస్తే జొన్న రొట్టె తినడు అనమాట. చెప్పు, రేపు ఖచ్చితంగా పోవాలనా?
రేపు షూర్గా హండ్రెడ్ పర్సెంట్.
నిజం చెప్పు, వీడియోనే మళ్ళా దానికి సాక్ష్యం. గట్టి మాట్లాడు.
రేపు ఒకవేళ అమౌంట్ రెడీగా అయితే షూర్గా మార్నింగ్ ఎట్లాగో పని ఉంది, వెళ్తున్నాము పని.
ఏడికి? మళ్ళా మార్నింగ్ ఏడికి?
రేపు రేపు మదనాపురం పని ఉంది, అట్లే పని చూసుకొని అట్లే వనపర్తికి వెళ్ళి ఆషాఢం సేలు ఉంది, చీరలు ఒక నాలుగైదు తీసుకుంటుందంట. ఆమె షాపింగ్ చేస్తుందంట, నేను ఇప్పిస్తా నేనే ఇప్పిస్తా.
వినబడతలేదు అసలు. సో ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయి కదా ఇప్పుడు శారీస్, అయితే ఇప్పమని చెప్తున్నాను అనమాట. అంటే జీతం నిన్న పడ్డది, అందులో పైసలు కట్టేయనంట. అవి మళ్ళీ పైసలు పడ్డ తర్వాత మళ్ళీ నాకు శారీస్ అయితే ఇప్పిస్తానని చెప్తున్నాను అనమాట. సో వీడియో ఎందుకు తీస్తున్నాను అంటే రేపు మళ్ళీ ఇప్పి అంటాడేమో అని దానికి సాక్ష్యంగా వీడియో అయితే తీసుకుంటున్నాను. మాట్లాడు.
ఏమో బస్ ఫీజు నెలకు వెయ్యి రూపాయలు కట్టుకుంటా పోతే అయిపోతుంది.
స్కూల్ నుంచి కాల్ వచ్చిందనమాట, అంటే ఫోన్ చేసిండ్రు, ఫీజు కట్టాలంట. మా మమ్మీది పదిహేడు వేలు, నాని అంది పద్దెనిమిది ఏమో చెప్పిండ్రు కదా, పద్దెనిమిది వేల ఐదు వందలు అంట కట్టమని అంటుండ్రు అనమాట.
పాపది పదిహేడు వేలు అంట,
పదిహేడు వేల ఐదు వందలు. సో నెల నెలకి బస్ ఫీజు ఎంత బావా? వెయ్యి రూపాయల?
వెయ్యి వెయ్యి రూపాయలు అంట.
నయం కదా బస్ ఫీజు, ఒక వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు వేసుకునేది కదా,
నేను బస్ ఫీజు మొత్తం ఒకరికి క్లియర్ అవుతామని అనుకున్నా, కానీ వీళ్ళు ఫీజు అంటున్నారు.
ఇట్లనే నయం కదా మళ్ళా.
ఏం అంటున్నారు, ఏం అవన్నీ
ఆన్లైన్ సిస్టమ్ అంట ఇదాల పక్క కట్టాలనంట. అంటే ఇంతకుముందు స్కూల్లో ఎట్లా అంటే పైసలు అడుగుతుండ్రులే కానీ వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు, మన దగ్గర అంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అంటే ఇక్కడ నుంచే ఫోన్పే చేస్తుంటే, లేదంటే ఎట్లా వీలైతే అట్లా ఇచ్చేవాళ్ళం అనమాట. ఇదేంటిదంటే ఆన్లైన్ సిస్టమ్ అంట, ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన టైంకే ఫీజు కట్టాలి. సో కట్టాలి రేపు, కట్టేస్తావా రేపు? సో ఈ ఫీజు వచ్చేసి నాని అందనమాట ముప్పై ఎనిమిది వేలు. అయితే ఇప్పుడు ఫీజు ఎంత అడుగుతున్నారంటే దానిలో మూడు కంతులు కట్టించుకుంటారు, అంటే మూడు సార్లు కట్టించుకుంటారు అనమాట. ఇప్పుడు పంతొమ్మిది వేలు అయితే అడుగుతుండ్రు. మళ్ళీ నెక్స్ట్ సారికి వచ్చేసి ఇక్కడ కింద ఉన్నాయి కదా అంత కొద్ది కొద్దిగా అయితే కట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడే మనకు పెద్ద అమౌంట్ లాగా అంటే పంతొమ్మిది వేలు కదా పెద్ద అమౌంట్ అనమాట. నెక్స్ట్ సారికి కొద్దిగా చిన్న చిన్నగానే ఉందన్నమాట. సో ఇక్కడ ఈ ఫీజు వచ్చేసి మమ్మీకి అనమాట, ఓన్లీ స్కూల్ ఫీజే ఇది ఇద్దరికి.
ముప్పై ఆరు వేలు అనమాట మమ్మీది. దీనిలో నుంచి మళ్ళీ ఈమెకు కూడా సేమ్ మూడు కంతులు ఉంటాయి కదా. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది వేలు అడిగినారు అనమాట. దీనిలో నుంచి మళ్ళీ నెక్స్ట్ సారికి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఏడు వందలు కట్టేది ఉంటుంది అనమాట. ఈమెకు కూడా, ఎందుకు నవ్వుతున్నావు?
కరెక్ట్.
ఈమెకు కూడా ఈసారి పెద్ద అమౌంటే అనమాట. సో మళ్ళీ దీనిలో ఫీజు, బస్ ఫీజు వేసలేరు కదా దీనిలో.
మిషన్.
బస్ ఫీజు లేదు అంటే ఇప్పుడు స్కూల్ ఫీజు కడితే చెప్పినా కానీ మళ్ళీ పదమూడు వేలు పదమూడు వేల ఏంటిది అమౌంట్ అలా
లేదు.
పదమూడు వేల bus fee. So bus fee మళ్ళీ పదమూడు వేలు పదమూడు వేలు అనమాట. సో ఫీజు అయితే ఇప్పుడైతే పంతొమ్మిది వేలు ఒకరికి, పద్దెనిమిది వేలు ఒకరికి కట్టాలి. స్కూల్ వేసేదే కాదు, ఫీజులు కట్టేటప్పుడు సుక్కలు సుక్కలు కనబడ్డాయి.
హాయ్ ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు? పట్టు పేపర్లు పట్టు మళ్ళా. సో ఇన్స్టాలో రీల్స్ అయితే పెట్టింట అనమాట. ఆ రీల్స్ అయితే చూస్తున్నాడు. తీసేసినావా? ఇంకా ఆయన ఇంకా చూసుకుంటూ ఉంటారులే కానీ నేనైతే ఇది గోకరకాయ ఇది కట్ చేయాలన్నమాట. చోలకాయ కట్ చేసి తొందరగా జొన్న రొట్టెలు అయితే చేయాలి. పో పండుకోపోయా ఇంకా. సో వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే లైక్ షేర్ చెప్పువా <laughs> చెప్పు.